తిరుపతి చంద్రగిరిలో మీ భూమి మీ హక్కు కార్యక్రమం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీసులో రైతు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజా సంక్షేమం ధ్యేయంగా ప్రభుత్వం ముందుకెళ్తోందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పార్టీ ప్రచారానికి పరిమితమైందని విమర్శించారు. పాస్ పుస్తకాలపై మాజీ సీఎం ఫోటో వేసుకున్నారని తెలిపారు.
ఎమ్మెల్యే ఎలక్షన్ కు ముందు chandrababu నాయుడు గారు సూపర్ 6 పథకాలని చెప్పారు. దాంట్లో మొదటిగా ఉద్యోగాలు, రెండోది పెన్షన్లు, మూడోది land title act. Land title act అనేది గతంలో మీరు చూస్తుంటారు, సర్వేలు చేశారు. సర్వేలు చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రకారం మనం రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే రిజిస్ట్రేషన్ వల్ల ఒక జిరాక్స్ పేపర్ లాగా ఇచ్చేవాళ్ళు. అంటే మనం స్టాంపు పేపర్లో ఏదైతే మనం రాసుకుంటామో అటువంటిది లేకుండా ఒక పేపర్ లాగా రాసి ఇది అనేవాళ్ళు. దాన్ని రద్దు చేస్తాం, మీ ఆస్తి మీకు మనకు హక్కుండే విధంగా చేస్తానని ఆ రోజు మన పెద్ద ఆయన chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారమే గెలిచిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాడు. రద్దు చేసిన తర్వాత గత ప్రభుత్వంలో మన తాతల కాలం నుంచి మన సొత్తు, మన పూర్వీకులు కష్టపడి ఆ రోజు కొండలుంటే ఆ కొండల్ని చదును చేసి భూములు చేశారు, వంకలుంటే వంకలు చదును చేసి నేలలు చేశారు. అటువంటి స్థలాల్ని మనం రాసుకుని పెట్టుకునే వాళ్ళం. గత ప్రభుత్వంలో ఉన్న రాజముద్రతో ఉండేది, కానీ గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా పాస్బుక్ ఇచ్చారు. అంటే మన సొత్తు కూడా వాళ్ళ బొమ్మలేసి ముద్రించారు. దీన్ని క్యాన్సిల్ చేస్తారని chandrababu నాయుడు గారు, pawankalyan గారు, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి చెప్పారు. చెప్పిన విధంగా మార్చి ఈ రోజు ఈ విధంగా రాజముద్ర, అంటే ఎవరికి సంబంధం లేనిది ఈ విధంగా రాజముద్ర. దీంతో పాటు మీరు చూడొచ్చు, లోపల కూడా ఈ విధంగా రాజముద్ర ఉంటుంది. మీరు ఈ ఫ్రంట్ పేజ్ ఉంది, ఈ ఫ్రంట్ పేజ్ లో ఇక్కడ స్కానర్ ఉంది. మీరు ఎవరైనా సాధారణ పౌరులు కూడా మన యాప్ లోకి పోయి దీన్ని యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ స్కాన్ చేస్తే మన భూమి వివరాలు మొత్తం వస్తారు. మన సొత్తు ఎంత ఉంది, మన ఏమైనా నేల వేరే వాళ్ళని ఆపరేట్ చేసుకుంటున్నారనేది వస్తారు. అదేవిధంగా ఈ రోజు మీకు ఇస్తున్నటువంటి పాస్బుక్ లో ఈ ఫ్రంట్ పేజ్ లో ఏదైనా కరెక్షన్ చేయాలంటే ఈ రోజే కరెక్షన్ చేసుకోవాలి.